Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అందరికీ కూడా అండి, ప్రతి ఒక్కరికి పెళ్ళై పిల్లలున్న ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటటువంటి ఒక జనరల్ టాపిక్. సో చాలామంది తమ పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తులు ఎప్పుడు పంచాలి, ఎలా పంచాలి, ఎలా చేయకూడదు, రక్త సంబంధాలు నిలబడాలి అంటే ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. సో ఆస్తులు పంచడం అంటే మాకు తెలీదా అని అనుకోవచ్చు. కానీ చాలామంది పిల్లల విషయంలో కొంచెం ఆచితూచి మాత్రమే ఆస్తులు అనేది పంచాలి. ఒకవేళ అలా చేయని పక్షంలో ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. నేను దగ్గర నుండి చూసినటువంటి ఒక ముగ్గురు లైఫ్ మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. దాన్ని బట్టి మీ అందరికీ కూడా ఎలా చేయకూడదు, ఎలా చేయాలనేది క్లియర్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా లైఫ్లో ఎవరికైనా కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా మనం ఇలాంటి ఒక సిచ్యుయేషన్ అనేది ఫేస్ చేస్తాం. అంటే మన పిల్లలకి మనం ఆస్తి కావచ్చు, బంగారం కావచ్చు, ఎంతో కొంత మన శక్తికి తగింది ఎంతో కొంత కూడబెడతారు. ప్రతి తల్లిదండ్రి కూడా జనరల్గా ఒక పేరెంట్గా ఏం ఆలోచిస్తామండి, ఏదైనా ఒక వస్తువు కావచ్చు, ఆస్తి కావచ్చు, ఒక ఇల్లే కావచ్చు, ఒక చిన్నపాటి పొలమే కావచ్చు, ఏదైనా సరే తమ పిల్లలకి, అంటే ఇప్పుడు ఒకరే కుమారుడు ఒకరే కుమార్తె, one and only son, one and only daughter ఉంటే ఆ ప్రాబ్లం ఉండదు. బట్ బట్ ఇద్దరికన్నా ఇద్దరు లేక ఇద్దరికన్నా ఎక్కువగా ఉన్నప్పుడు పిల్లలు ఆస్తి పంపకాలు మనకున్నదే కావచ్చు, ఎలా వాళ్ళకి పంచాలి, ఎలా పంచకూడదు అనేది ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను ఒక స్టోరీ, అంటే స్టోరీ అంటే రియల్ స్టోరీ అండి, నేను దగ్గరగా ఉండి చూసినది. అంటే వాళ్ళు వయసుల్లో పెద్దవాళ్ళైనా లాస్ట్ స్టేజ్లో జరిగినటువంటివి కొన్ని మీకు చెప్తాను. దాన్ని బట్టి మీరు కమెంట్స్లో ఏ ఎవరు చేసింది కరెక్టు, ఎవరు చేసింది రాంగు, ఎలా చేసి ఉండొచ్చు అనేది ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సో ఆస్తుల విషయంలో చాలామంది తల్లిదండ్రులు చేసే తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు, లేదా తెలిసి కొన్నిసార్లు ఏకపక్షంగా న్యాయం చేసే వాళ్ళు ఉంటారు. అంటే చిన్న కొడుకు, పెద్ద కొడుకు, కొంతమందికి ముద్దులుగా ముద్దుగా ఒక కొడుకు మీదే ప్రేమ ఎక్కువ చూపించే వాళ్ళు ఇట్లా ఉంటారు జనరల్గా. అంటే అందరూ కూడా అందరి పిల్లల్ని సమానంగా చూస్తారని చెప్పడానికి కూడా లేదు. అంటే ఇట్లా రకరకాల మనస్తత్వాలు ఉండబట్టే ఆస్తి విషయం దగ్గర అది ఒక పెద్ద గొడవ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రతి తల్లిదండ్రి తెలుసుకోవాలి ముందుగా పిల్లలకి మనం ఎంత ప్రేమ పంచుతున్నాము, ఇద్దరిని సమానంగా చూస్తున్నామా లేదా, అదేవిధంగా ఇద్దరికి మీరు మనం ఏదైతే సంపాదించుకున్నామో ఆస్తి పిల్లలకి సమానంగా పంచగలుగుతున్నామా, రేపు వాళ్ళ రక్త సంబంధాలు పర్ఫెక్ట్గా వాళ్ళు మెయింటైన్ చేసుకోగలుగుతారా లేదా అనేది ఒక తల్లిదండ్రుల మీద చాలా వరకు ఆధారపడి ఉంటుంది. సో ఈరోజు చూద్దామండి, నా లైఫ్లో రియల్ లైఫ్లో జరిగింది ముగ్గురు వ్యక్తులు చేసినటువంటి చెప్తాను. సో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది ఒకసారి మీరే అనలైజ్ చేసుకోవచ్చు, మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ పర్సన్ గురించి ఎత్తుకుంటే ఒక ఓల్డ్ ఉమెన్ అండి. తనకి ఎయిటీ ఫైవ్ అలా ఉంటుంది. అంటే నేను చూసే స్టేజ్కి ఆమెకి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ మధ్యలో ఉంటుంది. హస్బెండ్ ఎప్పుడో కొంచెం మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడే, అంటే చెప్పాలి అంటే థర్టీ ఫైవ్ ఫార్టీస్లోనే ఆమెకు ఉన్నప్పుడు చనిపోయారు. వాళ్ళకి ఏమంటే ప్రొఫెషన్ వైజ్గా వాళ్ళ హస్బెండ్ అగ్రికల్చర్ అనమాట. సో వాళ్ళకి ల్యాండ్స్ అయితే ఉన్నాయి. ఒకప్పుడు విలేజ్గా ఉన్నటువంటి ఆ ల్యాండ్సే ఆ ల్యాండ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు వచ్చి అవంతా కూడా టౌన్ సిటీ లాగా అయిపోయింది. సో అందువల్ల ఆ అగ్రికల్చర్ ల్యాండ్ అంతా ఇంకా అగ్రికల్చర్ చేసేవాళ్ళు లేక వాళ్ళు ఆవులు గేదెలు ఇవన్నీ ఉండి ఆమె వ్యాపారం పాల వ్యాపారం అట్లా చేసి అంతా కూడా పిల్లల్ని పెంచింది. తనకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి. సో ఇద్దరు కొడుకులు ఒక అమ్మాయి అయితే ఈ ల్యాండ్స్ మీద అంతా కూడా ఏమేం చేసిందంటే హౌసెస్ అంతా కూడా కన్స్ట్రక్ట్ చేసింది. అంటే భర్త చనిపోయిన తర్వాత తను ఇట్లా పాల వ్యాపారం అట్లా చేసుకుని ఆ పిల్లల్ని కొంచెం పెంచుకుంటూ అమ్మాయి కూడా పెళ్లి చేసింది. కాకపోతే అమ్మాయికి చైల్డ్హుడ్లో అంటే కొంచెం చిన్న వయసులోనే పెళ్లి చేసేసింది. ఆమెకి ఏం చేశారంటే ఏదో కొంత గోల్డ్ పెళ్లి చేసి ప్రాపర్టీస్ లాంటివి అయితే ఏమి ఇవ్వలేదు. అంటే అప్పట్లో అమ్మాయిలకి అంతే కదండి, పెళ్లి చేసి పంపించేసేవాళ్ళు. ఆస్తులు అంటే ఇప్పుడు మనకి చట్టం తీసుకొచ్చింది కదా ఆడపిల్లలు కూడా ఆస్తి హక్కు ఉందని. కానీ అప్పట్లో ఏమంటే ఆడపిల్లలకు బంగారం గ్రాండ్గా పెళ్లి చేసి ఏదో సార పెట్టి పంపించేసేవాళ్ళు. ప్రతి సంవత్సరం అమ్మాయికి పసుపు కుంకుమ లాగా ఏదో ఒక సార వెళ్ళేది. వచ్చినప్పుడు సంక్రాంతికి అట్లా పిలిచి సార పెట్టేవాళ్ళు జనరల్గా. ఇలా జరిగింది. ఇకపోతే ఈ అగ్రికల్చర్ ల్యాండ్ సిటీ అయిపోయింది కదా ఇప్పుడు, కాబట్టి ఆమె హౌసెస్ కట్టి, అంటే పిల్లల సహాయంతోనే కావచ్చు, పిల్లలు ఎదిగిన తర్వాతే కదా అమ్మాయికి పెళ్లి చేసింది. ఇంక పిల్లలు మగ పిల్లల్ని కొంచెం కాస్త కోస్త చదివించింది. వాళ్ళను కూడా ఏదో ఒక ప్రొఫెషన్లో ఉన్నారు. ఈ రెంట్స్ కట్టిన తర్వాత, అంటే ఇల్లు కట్టిన తర్వాత రెంట్స్కి ఇచ్చింది. ఆ రెంట్లన్నీ కూడా ఏమేం చేసింది, ఒక రెండు హౌసెస్ మాత్రం పిల్లలకి, పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి, అంటే వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు కూడా ఇద్దరు పిల్లలండి. వాళ్ళ పిల్లల వయసు కూడా ఇరవై ఐదు ఇరవై ఏడు ముప్పై అట్లా ఉన్నాయి. ఇద్దరికి చెరొక బాబు పాప, చెరొక బాబు పాప. ఇట్లా ఉన్నప్పుడు ఈమె ఏం చేసిందంటే దగ్గర దగ్గర ఎయిటీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అవుతోంది. ఆమె చాలా హెల్దీగానే ఉంది. బట్ తెలుస్తుంది కదా సంవత్సరం సంవత్సరానికి మనం ఏజ్ మీద పడుతోంది, చిన్న చిన్నగా ఒకటి రెండు అర హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈమె ఏం చేసిందంటే ఆస్తి పంపకాలైతే చనిపోయే వరకు కూడా చేయలేదు.
ఆడపిల్లకి మ్యారేజ్ చేశారు, కానీ ఆమె ఎట్లాంటి మనస్తత్వం అంటే కొంచెం హ్యూమానిటీ ఉంది, బట్ పిల్లలు లేరు. ఆ అమ్మాయికి పిల్లలు కలగలేదు. సో వాళ్ళు ఏమంటే మంచి గుడ్ will ఉన్న ఫ్యామిలీకే ఇచ్చారు. ఏదో వాళ్ళ టైం బాగోకో ఏమో ఆ అమ్మాయి దగ్గర ఇచ్చిన ఫ్యామిలీలో కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉండేసరికి కొంచెం డౌన్ అయిపోయారు ఫైనాన్షియల్గా. సో ఈ అమ్మాయి కొంచెం హెల్ప్ అనేది తల్లి అంటే ఆ అమ్మగారి నుంచి ఏమీ ఎలాంటి హెల్ప్ లేదు. సో ఎట్లాగో పిల్లలు కూడా లేరు వాళ్ళకి, ఏదో వాళ్ళ బ్రతుకు వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ ఈ బ్యాడ్ సిచ్యుయేషన్ ఏమంటే ఇక్కడ ఈమె చివరి దశ వరకు కూడా ఎలాంటి వీలునామా రాయడం కానీ ఆస్తి పంపకాలు చేయలేదు. సో ఈ ఆస్తులన్నీ కూడా ఎలా షేర్ చేయాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు చాలామంది ఆమెకి ఏం చేశారంటే తను కొంచెం సెవెంటీ ప్లస్ అట్లా ఉన్నప్పుడు అందరూ చాలా వరకు సజెషన్ ఇచ్చారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్, నైబర్స్, దూరపు చుట్టపులు వచ్చి పోతూ ఉంటారు కదా ఏదో ఒక సందర్భంలో, వయసు మీద పడుతోంది కదా ఆస్తి పంపకాలు చేసేయమ్మా అని చెప్పి అమ్మాయి కూడా వెళ్ళిన దగ్గర కొంచెం బాగా కొద్ది రోజులు బాగున్న తర్వాత ఏదో వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కొద్దిగా ఆర్థికంగా నష్టపోయి తను కొంచెం డౌన్ స్టేజ్లో ఉంది కాబట్టి తను కూడా ఏదైనా న్యాయం చేయమని ఎంతో మంది సలహాలు ఇచ్చారు. కానీ ఈవిడ ఎవ్వరి మాట వినలేదు. లాస్ట్కి ఆమె చనిపో ఎయిటీ ఫైవ్ క్రాస్ అవుతున్నా ఇక్కడ చూడండి కొంతమంది ఎంత మూర్ఖంగా ఉంటారో, ఎయిటీ ఫైవ్ ప్లస్ అయిపోతూ ఉన్నా ఇంకా ఆస్తులు పం పంపకాలు చెయ్యాలనే ఆలోచన కానీ ఎవరైనా పోనీ తెలియట్లేదు, ఎవరైనా చెప్పినప్పుడైనా సలహా పాటించాలి కదా. అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, మీరు వినండి. స్టోరీ స్టోరీ కాదండి, రియల్గా నా కళ్ళతో చూసింది. సో మాకు నైబర్స్ లాగా ఉన్నారు వీళ్ళొకప్పుడు. సో ఇట్లాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈ ఆస్తుల కోసం ఇంకా ఆమెకి కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నింది. ఈ అమ్మ ఈమె హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు అంతా కూడా వాళ్ళ అమ్మాయి అంటే ఒకే ఊర్లో ఉన్నారు, అమ్మాయి కూడా దగ్గరగా ఉండడం వల్ల ఈమెకి చాలా పెద్ద ప్లస్ అయింది. అందులో పెద్ద కోడలు అయితే కొంచెం వంటలు వార్పులు చేసి పంపించేది ఈ ముసలావిడికి. అంటే వీళ్ళు సపరేట్గా ఉంది ఆవిడ, ఇండి ఇండివిజువాలిటీ బాగా కోరుకుంటుంది పెద్ద ఆవిడ. సో ఆమెకి కొన్ని రెంట్స్ వస్తున్నాయి, ఒక నాలుగైదు ఇళ్ళు రెంట్స్కి రెంట్ వస్తుంటే ఆ రెంటు ప్లస్ పెన్షన్ అవంతా కూడా ఈమె దాచుకునేది, బ్యాంక్లో దాచుకునేది. ఫుడ్ తనకి తను బాగున్నంత వరకు కాలు చెయ్యి తనే వండుకునేది. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మాయి వచ్చి మంచిగా వండి పెట్టేది, లేదా వండి తీసుకుని వచ్చి అమ్మ మీద ప్రేమతో అభిమానంతో పెట్టేది. చిన్న కోడలు అయితే పెద్దగా చూసేది కాదు ఆవిడ్ని నాకు తెలిసినంత వరకు. పెద్ద కోడలు మాత్రం అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆమె వండుకోలేని పరిస్థితుల్లో దగ్గరే ఉండడం వలన పెద్ద కొడుకు చిన్న కొడుకు దగ్గరలోనే ఇంకొక అంటే ఆ ఒక రెండు ప్లాట్లు మాత్రం ఇచ్చి ఇల్లు కట్టుకోమంది, కానీ మిగిలిన ఆస్తికి ఆమె ఏమీ చేయలేదు. ఇప్పుడు ఆమె చనిపోయిన తర్వాత ఆమె ఏదైతే రెంట్స్కి ఇచ్చి ఉంటుందో ఆ హౌసెస్ ఎవరు తీసుకోవాలి, మిగిలిన ల్యాండ్ ఎవరు తీసుకోవాలి, అసలు ఆడపిల్లకైతే అస్సలు న్యాయం జరగలేదండి. అదొకటి బాధ అనిపిస్తుంది. ఇక్కడ ఏమైంది, అలా జరిగిందా, ఇంకా ఆ అమ్మాయి ఏమో సరేలే అని సరిపెట్టుకుంది, ఎందుకంటే నాకు పిల్లలు లేరు కదా, నాకేమి ఆశలు లేవని ఆమె వెళ్ళిపోయింది. కానీ ఈ మగపిల్లలు మాత్రం ప్రాపర్టీ విషయంలో చాలా పెద్ద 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 గొడవలు అయ్యాయి. నేను ఖర్చు పెట్టానని, నేను ఇక్కడ ఇలా చూసానని, నేను అక్కడ అలా ఖర్చు పెట్టానని, ఇంకేదో ఎన్నో అండి. ఇంకా కొడుకులు ఒకవేళ ఒకే మాట మీద ఉన్నా వచ్చిన కోడళ్ళు సర్దుకోరు కదా, అంటే అందరూ కాదు కొంతమంది. సో వాళ్ళకి పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే విధంగా ఉండేది ఫ్యామిలీస్. సో పక్కన పక్కనే ఉన్నా కూడా చాలా గొడవలు అయ్యి చాలా ఇష్యూస్ అయ్యి మరి ఆ ప్రాపర్టీస్ ఎలా పంచుకున్నారో నాకు కూడా తెలీదు. బట్ ఫ్యామిలీ అయితే బాగా డిస్టర్బ్ అయింది ఆ పెద్ద ఆవిడ చనిపోయిన తర్వాత. ఈ స్టోరీ ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఆలోచించండి దీన్ని బట్టి. నెక్స్ట్ సెకండ్ పర్సన్, ఇక్కడ ముగ్గురు గురించి చెప్తానండి. అంటే వీళ్ళు వేరే వేరే, వీళ్ళు ఈ ఫ్యామిలీ ఒకే ఫ్యామిలీ కాదు, మూడు రకాల ఫ్యామిలీస్ చెప్తున్నాను. సెకండ్ ఫ్యామిలీలో లేడీ మొత్తం మెయింటెనెన్స్ why husband ఉన్న నాళ్ళు హస్బెండ్ చేశారు. బట్ ఈవిడికి కూడా ఒక ఫిఫ్టీ అట్లా ఉన్నప్పుడు హస్బెండ్ లేట్ అయ్యారు. సో వీళ్ళకి ఎంతో ఎక్కువ ప్రాపర్టీస్ లేదు, బట్ ఉన్న ప్రాపర్టీనే పిల్లలకి ఇక్కడ నలుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు. ఈవిడేం చేశారు అంటే హస్బెండ్ చనిపోయారు. ఇంకా ఫస్ట్ డాటర్ పెళ్ళికి వీళ్ళకు ఉన్నటువంటి ఒక ప్రాపర్టీలో, అంటే ఉన్నదే ఒకే ప్రాపర్టీ, దాన్ని నాలుగుగా డివైడ్ చేస్తారు. అంటే ఒక ప్లాట్ అనుకోండి ఉదాహరణకి, నాలుగుగా డివై అంటే వన్ బై ఫోర్త్ ఒక ప్లాట్ని నాలుగు భాగాలు చేస్తే ఒక భాగాన్ని ఏం చేశారు, సే అంటే అమ్మేసి పెద్ద అమ్మాయికి మ్యారేజ్ చేశారు. అదేవిధంగా రెండో అమ్మాయికి పెళ్లి చేయాల్సి వచ్చినప్పుడు సేమ్ ఒక వంతు, నాలుగు వంతుల్లో ఒక వంతు అమ్మేసి అమ్మాయికి పెళ్లి చేశారు. అంటే ప్రాపర్టీని నాలుగుగా డివైడ్ చేసి, అంటే ఆ నాలుగుగా డివైడ్ చేస్తే హాఫ్ ఆఫ్ the part అమ్మాయిలకి వెళ్ళింది అంతే కదా. నాలుగు భాగాల్లో పావు వంతు పావు వంతు ఇద్దరు అమ్మాయిలకి వెళ్ళింది, అంటే అర్ధ భాగం పోయింది, మిగిలిన అర్ధ భాగం మాత్రమే మిగిలింది. రిమైనింగ్ ఇది కూడా వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, అంటే పిల్లలు మగపిల్లలు చక్కగా మంచిగా ప్రొఫెషన్లో స్థిరపడకపోవడం వల్లనో ఒకానొక సందర్భంలో ఈ ప్రాపర్టీ కూడా సేల్ చేయాల్సి వచ్చింది, అంటే ఉన్న ఇల్లుతో సహా. అప్పుడు ఈ సేల్ చేసినటువంటి ఈ ఇల్లు ఎంతో ఒక ల్యాండ్ని ఐదు భాగాలు చేశారు. అంటే అమ్మగా వచ్చిన డబ్బుని ఐదు భాగాలు చేశారు. ఈ ఐదు భాగాల్లో తల్లిగా తను ఒక భాగం ఉంచుకుంది, పెద్ద అబ్బాయికి ఒక భాగం, చిన్న అబ్బాయికి ఒక భాగం, పెద్ద కూతురికి ఒక భాగం, చిన్న కూతురికి ఒక భాగం ఇచ్చింది. సో ఇక్కడ ఏమంటే ఇక్కడ ఆడపిల్లలకి ఆల్రెడీ పావు వంతు పావు వంతు అమ్మి పెళ్లి చేసి పంపించేసింది, ఏదో కొంత గోల్డ్ పెట్టి చేసింది పెళ్ళి. ఈ మగపిల్లలు ఏం చేస్తున్నారంటే, నువ్వు అమ్మాయిలకి పెళ్లి చేసావు, అప్పుడు అమ్మి వాళ్ళకి సగభాగం పోయింది, మిగిలిన సగభాగం అమ్మి మళ్ళీ ఐదు భాగాలు చేసావు, అందులో రెండు భాగాలు అమ్మాయిలకి ఇచ్చావు కదా, మాకేం న్యాయం జరిగింది అని ప్రజెంట్ ఆ ఆమెను మగపిల్లలు చూడడం మానేశారు. అంటే ఇప్పుడు ఆమె సిక్స్టీ ప్లస్ అట్లా ఉంటుంది, ఏదో పెన్షన్ వస్తుంది, బట్ పిల్లలు ఏమి చూడట్లేదు. ఎందుకంటే ఆడపిల్లలకు కూడా నువ్వు పెట్టావు, ఇంకా మాకన్నా ఎక్కువే పెట్టావు కదా, వాళ్ళు వాళ్ళు చూస్తారులే అన్నట్టుగా, మేము ఎందుకు చూడాలి, మాకేం న్యాయం చేసావు ఒక తల్లిగా అని వాళ్ళ బాధ వాళ్ళ వర్షంలో. సో పోనీ ఈ పిల్లలు ఆడపిల్లలు చూస్తారా అంటే ఒక అమ్మాయి ఏమో దూరంగా ఉంటుంది, ఒక అమ్మాయి దగ్గరలో ఉన్న తను చూడ అంటే కొంచెం సెల్ఫిష్ అన్నట్టు, తను చూసే పరిస్థితుల్లో లేదు, ఏదో అప్పుడు ఉడతా భక్తిగా వచ్చి వెళ్తూ ఉంటుంది తల్లి దగ్గరికి. బట్ నేను రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటాను, ఆ అమ్మని చూసుకుంటాను అనే పరిస్థితులు లేవు. సో ఇక్కడ ఈ తల్లి ఏమైంది, ఈ విధంగా తీసుకున్న నిర్ణయం వల్ల తనకి కొడుకులు అండగా లేకుండా ఉన్నారు, అట్లా కో కూతుర్లు కూడా అండగా లేరు. సో తన స్టోరీ ఇలా జరిగింది. ఇక అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉంది, తను పెన్షన్ తీసుకుంటూ కొంచెం మగపిల్లల నుంచి కానీ ఆడపిల్లల నుంచి కానీ ఆదరణ తక్కువగా ఉంది. వీలైతే ఇంకా ఈ తను తీసుకున్నటువంటి పెన్షన్లో కూడా షేర్ అడిగేలాగా ఉన్నారు పిల్లలు. సో అది అనమాట విషయము. సో ఇంకా థర్డ్ పర్సన్ విషయానికి వద్దామండి. ఇక్కడ మేల్ పర్సన్ ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి, వైఫ్ కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, వైఫ్ హస్బెండ్. వీళ్ళకేమంటే గవర్నమెంట్ జాబ్ అనమాట. ఈయన చదువు ఒక టెన్త్ క్లాస్ అట్లా చదువుకున్నారు ఒకప్పట్లో, ఇప్పుడు ఎయిటీ ప్లస్ అండి, ఆయనకి ఎయిటీ ప్లస్, వైఫ్కి సెవెంటీ ప్లస్ ఉంటుంది. వీళ్ళేమంటే గవర్నమెంట్ జాబ్ హోల్డర్గా ఉన్నప్పుడు వీళ్ళ ఫాదర్స్ నుంచి ఈ వ్యక్తికి, మూడో వ్యక్తికి, అంటే వేరే వేరే ఫ్యామిలీస్ అండి, అర్థమవుతుంది కదా. సో ఫాదర్స్ ఎందుకు చెప్తున్నానంటే తప్పులు ఎట్లా జరగచ్చు అంటే రకరకాలు నేను నా కళ్ళ ముందు జరిగినవే ఉదాహరణగా తీసుకుని ఇట్లా జరగడం వల్ల ఇట్లా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయ్యాయి అని చెప్పడానికే. సో దాన్ని బట్టి మన ఆస్తులను పిల్లలకి ఎలా పంచాలి అనేది ఒక అవగాహన వస్తుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చేస్తున్నానండి. ఆల్రెడీ తెలుసున్న వాళ్ళకి, నాకన్నా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన వాళ్ళకి, అంటే మాకు అన్నీ ఏ టు జెడ్ తెలుసు అన్న వాళ్ళకి ఈ వీడియో కాదండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, అమాయకత్వంలోనూ తెలియకుండా ఉండొచ్చు, లేదా అసలే దాని మీద అవగాహన లేకుండా పోయి ఉండొచ్చు, ఇట్లా కూడా ఉంటుందా, ఇలాంటి విషయాలు చాలా సెన్సిటివ్ అనమాట. సో జరిగే అనర్థాలు చాలా పెద్దవిగా ఉంటాయి. అందుకని పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు మంచిగా ఒక తల్లి కడుపులో పుట్టినా కూడా బద్ధ శత్రువులుగా అయిపోతున్నారు. పెళ్ళిళ్ళు కాకముందు నుంచే అబ్బాయిలైనా అమ్మాయిలైనా అక్క చెల్లెళ్ళు అన్యోన్యతగా లేరు, అన్నదమ్ములు అంతకన్నా అన్యో అన్యోన్యతగా లేరు, వదినలు లేక భార్యలు వచ్చిన తర్వాత ఇంటికి అంతా ఫ్యామిలీస్ డివైడ్ అయిపోయి అంతా కూడా ఈ ఆస్తుల దగ్గర తగాదాలుగా ఉంటూ రక్త సంబంధం అనేది పాడైపోతుంది. సో అలాంటి రిలేషన్స్ పాడవడానికి మెయిన్ ప్రాపర్టీస్, ఆస్తులు పంపకాలు ఇదే అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఈయన అగ్రికల్చర్ వాళ్ళ ఆస్తి అంటే తాత ముత్తాతల నుంచి కొంత ఆస్తి ఉంది, ఒక ల్యాండ్ ఉంది అనుకుందాము. ఇది ఈయన ఏం చేశాడు, ఇతనికి నలుగురు కొడుకులే, ఆడపిల్లలు అయితే లేరు. ఈయన ఏం చేశారంటే అందరినీ కూడా ఇప్పుడు అందరూ కూడా పిల్లలు వెల్ సెటిల్డ్, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, అందరూ బాగా సెటిల్ అయ్యారు. మరి ఈయన ఏం చేశాడంటే ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ అంటే ఆయనకు ఒక ట్వంటీ ఇయర్స్లో పెళ్ళి అయింది. అంటే అప్పుడు కొంచెం పదిహేను ఇరవై ఏళ్ళకే పెళ్ళిళ్ళు చేసేవారు కదా. సో ఇప్పుడు ఎయిటీ ప్లస్ అంటే చూసుకోండి, ఇరవై ఈ అరవై ఏళ్లలో అంటే ఇరవై ఏళ్ళకి పెళ్ళయింది, ఇప్పుడు ఆయనకి ఎనభై ఏళ్ళు కదా. ఈ అరవై ఏళ్ల లైఫ్లో ఆయన ఎర్నింగ్ చేసుకున్నది అంటే ఆయన సంపాదించిన ప్రతి వంద రూపాయలు, అంటే ఉదాహరణగా చెప్తున్నాను అర్థం చేసుకోండి, ఆయన సంపాదించినటువంటి ప్రతి వందలో నుంచి యాభై పర్సెంట్ హౌస్ మెయింటెనెన్స్కి, ఇరవై ఐదు శాతం మొత్తంగా రెంట్ కావచ్చు, ఖర్చులు కావచ్చు, వగేరా వగేరా ఫుడ్ అంతా. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లల చదువుకి కేటాయించాడు ఈయన. అంటే ఆయన ప్రతి వంద రూపాయలు యాభై రూపాయలు ఇంటికి పిల్లల చదువుకి ఉపయోగించాడు. సో ఇరవై ఏళ్లలో పెళ్ళయింది కాబట్టి ఈ అరవై ఏళ్ళు ఏం చేశాడు అనేది. సో రిమైనింగ్ యాభై శాతం అంటే వంద రూపాయలు యాభై రూపాయలు పోతే యాభై ఉంది కదా. సో ఇది ఉదాహరణగా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఈ యాభై పర్సెంట్ ఎర్నింగ్స్ని అసెట్స్ కొంటూ వచ్చాడు. అంటే అసెట్స్, పొలాలు ఇట్లాంటివి కొంటూ వచ్చాడు. అక్కడక్కడ పొలం కొనుక్కోవడం, అది కూడా ఎలా ఆయన సేవింగ్స్ అంతా చేసి ఐదేళ్ల పాటు ఒక సేవింగ్స్ చేసి ఒక దగ్గర ఒక ప్లాట్ కొనడం, ఒక ల్యాండ్ కొనడం, మళ్ళీ ఇంకొక ఐదేళ్ల తర్వాత ఒక ప్లాట్ కొనడం, అట్లా ఫైవ్ ఫైవ్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒక అసెట్ కొంటూ వచ్చాడు రకరకాల వేరే వేరే చోట్లల్లో. సో ఇప్పుడు పిల్లలంతా కూడా జాబ్ హోల్డర్స్, మంచిగా చదివించాడు. ఇక్కడ చదువు కూడా ఈక్వల్గా ఆయన కేటాయించాడు. ఈ పిల్లలందరూ కూడా మంచిగా, నలుగురు కొడుకులే, అందరూ కూడా మంచిగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు ఏం చేశారంటే, ఈయన ఏం చేశారంటే, ఈయన పిల్లలు సంపాదించిన వాటితో, ఇప్పుడు పెద్ద అబ్బాయి జాబ్ చేసి మెయింటెనెన్స్ అంతా కూడా వీళ్ళ ఫాదరే, అంటే ఇప్పటికీ కూడా నాకు తెలిసి ఇప్పటికీ కూడా ఆయన మాటే పైగా ఉంటుంది, ఆ పెద్ద ఆయన మాట. సో ఈ పిల్లలు ఏం చేస్తారంటే first son, second son, third son, fourth son వీళ్ళంతా జాబ్స్లో చేరిన తర్వాత ఎవరి శాలరీ, ఎవరి జీతము, ఎవరి ఆదాయం వాళ్ళది సపరేట్ అకౌంట్లో వేస్తూ వచ్చాడు. అంటే వాళ్ళది ఒక పెద్ద బల్క్ అమౌంట్ అయినప్పుడు ఒక ప్రాపర్టీ కొనడం, పెద్ద కొడుకు ఇచ్చిన జీతంతో అది ఒక రెండు మూడేళ్ళు దాచి ఒక ప్రాపర్టీ కొనడం. అదేవిధంగా చిన్న రెండవ అబ్బాయి ఇచ్చిన తన జీతంతో ఇక్కడెక్కడ ఫ్యామిలీలో దాన్ని ఇంక్లూడ్ చేయలేదు. అంటే ఉమ్మడి కుటుంబంగా పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు ఉమ్మడి కుటుంబంగానే ఉంటారు కాబట్టి పెళ్ళిళ్ళు అయ్యాక సపరేట్ అయిపోయారు మగపిల్లలందరూ కూడా. వీళ్ళు కూడా సపరేట్గా ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. అది కూడా చెప్తానండి. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ వాళ్ళ జీతాల్ని వాళ్ళ వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేయించి ఈయన అకౌంట్గా, అంటే ఏమంటారు, మీ ఇద్దరు జాయింట్ అకౌంట్గా ఉండేవాడు ప్రతి వాళ్ళకి. పెద్ద అబ్బాయి ఈయన, రెండో అబ్బాయికి ఈయనకి జాయింట్ అకౌంట్, ఇట్లా పెడుతూ ఆ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్లో వచ్చిన శాలరీ లేదా ఎవ్రీ త్రీ ఇయర్స్ వాళ్ళకి వచ్చిన శాలరీని బట్టి వాళ్ళ పేరు మీద వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జీతాలతో ఆస్తులు తీసిపెట్టాడు.
సో ఇంక ఈయన ఏం చేశాడంటే ఆయన ఓన్గా సంపాదించిందంతా కూడా ఒక ఆస్తి చేసి పెట్టాడు కదా, వాటిని ఏం చేశారు, ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, సపరేట్ సపరేట్గా ఫ్యామిలీస్ పెట్టించారు. ఇప్పుడు ఈయన ఎర్నింగ్స్ ఈ అరవై ఏళ్లలో ఈయన ఉద్యోగం చేసి ఈయన రిటైర్మెంట్ తర్వాత ప్లానింగ్ అంతా చూసుకొని రిటైర్మెంట్ ప్లానింగ్ ఖచ్చితంగా పెట్టుకున్నాడు. ఈయనకంటూ కొంచెం ఇల్లు కట్టుకొని కొన్ని ఇల్లు రెంట్కి పెట్టుకున్నాడు ఈయన పేరు మీద. రెంట్లన్నీ వస్తూ ఉన్నాయి, ఇప్పుడు ఆదాయం లేదు కదా రిటైర్మెంట్ తర్వాత, కాబట్టి ఈయనకంటూ ఒక ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేలాగా రెంట్స్కి ఇచ్చుకున్నాడు హౌస్. అది ఆ హౌస్ ఆయన పేరు మీదే ఉంటుంది, పెద్ద ఆయన పేరు మీదే ఉంటుంది. రెంట్స్ వచ్చినవన్నీ కూడా ఆయన బ్యాంక్లో వేసి పెడుతూ ఉంటారు. వాళ్ళ హస్బెండ్ ఇద్దరు భార్యాభర్తల ఖర్చులు పోను మిగిలింది బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి. ఒక ఇల్లు ఆయన పేరు మీద ఉంది. ఎప్పుడైతే ఈ పిల్లలు సపరేట్గా వాళ్ళు ఎర్నింగ్స్ ఉన్నాయో వాటితో కొన్ని ఆస్తులు కొన్నాడు. సపరేట్ సపరేట్గా అందరికీ ఇల్లు కట్టించేశాడు. ఎవరెవరికి వాళ్ళకు రెంట్స్ వస్తున్నాయి, వాళ్ళు ఫ్యామిలీ సెటిల్ అయ్యారు. ఈయన ఏం చేశాడంటే ఎలా క్యాలిక్యులేషన్స్ చేశాడంటే ఈ ఎర్నింగ్స్ ఈయన చేసిన ఈయన ఇరవై ఏళ్లలో చేసిన ఆయన సొంత ఆర్జితం, ఆయన ఆయన సొంతంగా ఆర్జించిన వాటితో ప్రాపర్టీస్ అన్నీ కూడా వాల్యూ చేశాడు. ఆయన ఎక్కడెక్కడ కొన్నాడు, ఆయన సొంతంగా సంపాదించిన డబ్బు ప్లస్ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి కొంత ల్యాండ్ ఉంది కదా, అవన్నీ కూడా వాల్యూ చేసి క్యాలిక్యులేట్ చేసి ఎక్కడ ప్లాట్ ఉంది, ఎక్కడ హౌస్ ఉంది, ఎక్కడ అపార్ట్మెంట్ ఉంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఈక్వల్గా వచ్చేలాగా షేర్స్ చేశాడు. అంటే వాటిని అంతా డివైడ్ చేసి నువ్వు ఇక్కడ ఇల్లు తీసేసుకో, నువ్వు ఇక్కడ ప్లాట్ తీసేసుకో, ఇది నీకు అని చెప్పి సో అండ్ సో అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ఏరియాలో ఎంత పోతుంది, ఆ ఏరియాలో అక్కడ అంత పోతుంది కాబట్టి ఇది నీకు వర్త్, అది నీకు వర్త్ అని ప్రజెంట్ ఉన్నటువంటి వాల్యుయేషన్తో డివైడ్ చేసి, ప్రజెంట్ అంటే ఒక ఐదారేళ్ల ముందే జరిగింది పార్టీషన్ అంటే డివైడ్ చేయడం ప్రాపర్టీస్ అంతా కూడా. ఎందుకంటే వాళ్ళకి ఎయిటీ ప్లస్, ఇప్పుడు ఆస్తి పంపకాలు చేయకపోతే ఉన్నట్టుండిపోతే ఆ నలుగురు కూడా గొడవలు వేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో, అంటే ఆయన ముందుగానే ప్లాన్గా చేశాడని నాకు అనిపిస్తుంది. మీ ఒపీనియన్ కూడా చెప్పండి ఇక్కడ. సో ఇంకొక పార్టీ ఏం చేశాడంటే ఆయన ఆస్తుల్లో అన్నీ కూడా ఐదు భాగాలు చేశాడు. ఇప్పుడు పిల్లలందరికీ నలుగురికి ఇచ్చాడా, ఒక భాగం మాత్రం తనకు ఉంచుకున్నాడు, తనకు తన వైఫ్ కోసం ఉంచుకున్నాడు. దానికి ఒక హౌసు, రెంట్స్ వస్తూ ఉన్నటువంటి హౌస్, వీళ్ళు ఒక పోర్షన్లో ఉంటారు, ఒక నాలుగైదు పోర్షన్లు రెంట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు అవసాన దశలో అంటే ఇంకా వాళ్ళు ఇప్పుడు వరకు కొంచెం యాక్టివ్గా ఎనర్జెటిక్గానే ఉన్నారు. సో ఇంకేదైనా ఎమర్జెన్సీ వచ్చి వాళ్ళ మిస్సెస్ కానీ ఆయనకి కానీ ఏదైనా ఖర్చు అంటే హాస్పిటల్ లాంటిది, అంటే ఒక అవగాహనతోనే చేశారు ఆయన. రిటైర్మెంట్ ప్లాన్ చేసుకున్నారు, కొంత బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నారు, బ్యాంక్ డిపాజిట్స్ ఉన్నాయి, ఆ రెంట్స్ వచ్చేవి వాళ్ళ మెయింటెనెన్స్కి. నెక్స్ట్ హాస్పిటల్ ఖర్చులు ఏవైనా ఇక ఫ్యూచర్లో ఇంకా ఈ దశలో వచ్చినా, లేకపోతే వాళ్ళు చనిపోయినా చనిపోయిన ఖర్చులు కానివ్వండి, ఆ తర్వాత కార్యాల ఖర్చులు కానివ్వండి, ఏదైనా కావచ్చు, ఈ బ్యాంక్ డిపాజిట్ చేసి పెట్టుకున్నారు భార్యాభర్తలకి ఇద్దరి కోసం. సో ఇంకా ఇది దీనికి మించి ఏదైనా అవసరమైతే ఇంక పిల్లలు వాళ్ళ వంతు వాళ్ళ కృషిగా వాళ్ళ వంతు వాళ్ళ ఇదిగా పెట్టుకోవాల్సింది నలుగురు. బట్ ఈయన ఈయనకంటూ ఒక తయారు చేసుకున్నటువంటి ఒక ప్లానింగ్. ఇప్పుడు కిడ్స్ వాళ్ళు ఇండివిజువల్గా సంపాదించుకున్నవన్నీ ఇండివిజువల్ ప్రాపర్టీస్ ఇచ్చేశారు. ఈయన సంపాదించిందంతా కూడా ఐదుగా డివైడ్ చేసి నలుగురు కొడుకులకి ఇచ్చేసి ఒక్క భాగం పెట్టుకున్నారు. ఆ ఒక్క భాగానికి కూడా నోట్ ఏం రాశారు వీలునామా అంటే, ఈ థర్డ్ పర్సన్కి రిటైర్మెంట్ ప్లానింగ్ ఉంది, వాటిలో ఆదాయం వచ్చేలాగా చూసుకున్నారు, ప్యాసివ్ ఇన్కము, ఆయనకి వచ్చే పెన్షను అవంతా కూడా బ్యాంక్స్లో ఉంటుంది. ఈయన ప్లానింగ్ ఏమంటే ప్రాపర్టీస్ అంతా కూడా షేర్ చేసేసారు ఆల్రెడీ. ఈయనకి ఇంక ఈయన పార్ట్గా ఉన్నది ఒకవేళ వీళ్ళ అనంతరం ఏదైనా ఉంటే ప్రాపర్టీ కానీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది కదా, సో వీళ్ళ అనంతరం వీళ్ళు ఉంటే వీళ్ళ ఖర్చులు పోతే ఏమీ మిగలకపోతే ఏమీ లేదు. కానీ వీళ్ళిద్దరూ పోయిన తర్వాత ఏదైనా మిగిలి ఉంటే వాటిని ఆయన ఏం చేశాడంటే వీలునామా రాశాడు. ఈ నలుగురు కొడుకులు ఈక్వల్గా షేర్ చేసుకోవాలి అని చెప్పి లాయర్కి చెప్పి వీలునామా ఒకటి రాసి పెట్టాడు. సో ఇదే అండి ఏం చేసింది. సో ఇది అనమాట. ఈ ముగ్గురు ఫ్యామిలీ స్టోరీ విన్నారు కదా, ఎవరు ఎట్లా చేశారు అంటే ఫస్ట్ పర్సన్ ఏమో మనం ఇక్కడ తీసుకుంది పెద్ద ఆవిడ, చివరి దాకా ఆస్తులు పంచకుండా పిల్లలు అడుగుతూ ఉన్నా కూడా అందరూ సలహా ఇస్తూ ఉన్నా కూడా ఆవిడ ప్రాపర్టీస్ పంచలేదు. అంటే ఆమె ఏమంటే సెల్ఫిష్గా బిహేవ్ చేసింది. పిల్లలు ఉన్నా కూడా ఆడపిల్ల తక్కువ పరిస్థితుల్లో చాలా లో స్టేజ్లో ఉంది, ఆడపిల్లని అన్నదమ్ములు పట్టించుకోవట్లేదని కూడా ఆ మదర్కి తెలుసు అండి. ఎందుకంటే నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ పరిస్థితుల్లో కూడా ఒక అమ్మాయికి కూడా న్యాయం చేయలేదు. అలా అని అబ్బాయిలకు ఉన్న ఆస్తి అయినా ఏదన్నా షేర్ చేసి వాళ్ళిద్దరికీ ఏ ఇబ్బంది లేకుండా పెట్టిందా అంటే అది లేదు. ఆవిడ పోయిన తర్వాత చాలా సంవత్సరాలు కొట్లాడుకున్నారనమాట. రెండవ విషయంలో ఆమె ఏమంటే ఎక్కడ సాక్రిఫైస్ అంటే తన కోసం తను ఉంచుకోకుండా మొత్తం పిల్లల కోసమే దాచుకుంది. ఆ తన కోసం ఒక ఒక పార్ట్ చేసుకుంది కదా, అది కూడా ఆడపిల్లలకే ఇచ్చేసింది అని అంటూ ఉంటారు చాలామంది. సో అందులో అందువల్ల మగపిల్లలకి ఆమె పట్ల ఇప్పుడు ఆసక్తి లేదు, చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అవసాన దశలో ఆమె పరిస్థితి ఏంటి. సో ఇక్కడ ఈమెమంటే ఎలాంటి సాటిస్ ఎలాంటి సాక్రిఫైస్ అంటే పిల్లలకే మొత్తం తనకంటూ ఏమి ఉంచుకోకుండా చేసింది. సో ఈ థర్డ్ పర్సన్ అయితే ఇట్లా కొంచెం ప్లానింగ్గా చేశారు. సో ఇందులో మీ వర్షన్లో ఏది కరెక్టు, ఎవరు చేసింది కరెక్టు, ఎవరు చేసింది తప్పు అనేది కామెంట్స్లో ఒపీనియన్గా మీ ఒపీనియన్గా షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ వీడియోలో దీనికి కంటిన్యూషన్ కూడా ఉందండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఆస్తులు, బంగారము, డబ్బులు గురించి పిల్లల దగ్గర ఎప్పుడు ప్రస్తావించాలి, అంటే ఎప్పుడు డిస్కస్ చేయాలి, ఎప్పుడు డిస్కస్ చేయకూడదు, ఏ స్టేజ్లో డిస్కస్ చేయాలి అనేది చూద్దాము. సో వీడియో అయితే లెంత్ అయిందండి, బట్ మీ అందరికీ కూడా ఒక ఐడియా అయితే వచ్చింది కదండి. సో ఎలాంటి ఎట్లా పంచాలి, ఎట్లా పంచకూడదు, ఎలా ఉండాలి, ఎవరు కూడా ఇక్కడ బాధింపబడకూడదు అంటే ఎట్లా ఉండాలనేది మీకు మూడు స్టోరీలు విన్నగానే అర్థమైంది అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ అయితే కామెంట్లో పెట్టండి. వీడియో అయితే లెంత్ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.